Hi friends, అందరికీ హాయ్. ఈరోజు indian polity సబ్జెక్ట్ నుండి గత ఏపీపీఎస్సి పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి, ఆల్రెడీ మనం ఇంతకు ముందు వీడియోల్లో ఆల్రెడీ కొన్ని ప్రశ్నలను డిస్కస్ చేయడం జరిగినది. ఎవరైనా చూడనట్లయితే మన యొక్క ఛానల్లో ఆ పై వీడియోలో ఒకసారి చూడండి. దానికి కంటిన్యూస్లో భాగంగా 21వ ప్రశ్న నుంచి మనం చూద్దాం. ముందుగా 21వ ప్రశ్న, భారత రాష్ట్రపతిని సంబోధించే సరైన విధానము ఏమిటి? Options: his lordship, his honour, his highness, his excellency. చూడండి, ఆన్సర్ his excellency. Next 22వ ప్రశ్న, భారత సుప్రీంకోర్టు ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి ఎవరు? చూడండి, ఇక్కడ ఇది కొంచెం మనకి ఓల్డ్ పేపర్ అవడం వలన ఆప్షన్లో మనకు ఇవ్వలేదు, ఇక్కడ ఇవ్వబడలేదు. ప్రజెంట్ ఎవరు అంటే డివై చంద్రచూడ్ గారు ప్రస్తుత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. నెక్స్ట్ 23వ ప్రశ్న, రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ క్రింద రాష్ట్రపతి ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ను లోక్సభకు నామినేట్ చేస్తారు? ఆల్రెడీ మనం ఇంతకు ముందు డిస్కస్ చేసాం. చూడండి, రాష్ట్రపతి మనకు లోక్సభకు ఇద్దరు ఆంగ్లో ఇండియన్ నామినేట్ చేయడం జరుగుతుంది. అట్ the same time రాజ్యసభకు అయితే 12 మందిని నామినేట్ చేయడం జరుగుతుంది. మొత్తం 14 మెంబర్స్. అయితే లోక్సభకు ఇద్దరిని నామినేట్ చేస్తారు కదా ఆంగ్లో ఇండియన్స్ను, ఏ ఆర్టికల్ ప్రకారం నామినేట్ చేస్తారని చెప్పి మనకు అడగడం జరిగినది. ఆన్సర్ 331 ఆర్టికల్ ప్రకారం నామినేట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ 24వ ప్రశ్న, విధానసభ ఎన్నికలలో ఒక అభ్యర్థి కనీసం ఎన్ని ఓట్లు సాధించకపోతే ధరావతు డిపాజిట్ కోల్పోతారు? నామినేషన్ వేసేటప్పుడు కొంత డిపాజిట్ కట్టాలి కదా, ఎన్ని ఓట్లు సాధించకపోతే ఆ యొక్క డిపాజిట్ని కోల్పోవడం జరుగుతుంది? చూడండి, ఆన్సర్ లెక్కింపదగిన ఓట్లలో 8వ వంతు కంటే ఎక్కువ పొందకపోతే డిపాజిట్ కోల్పోవడం జరుగుతుంది, అదే ధరావతు కోల్పోవడం జరుగుతుంది. నెక్స్ట్ 25వ ప్రశ్న, క్రింది వారిలో స్థానిక స్వపరిపాలన పితామహుడుగా పేరు పొందినది ఎవరు? చూడండి, లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్, స్థానిక స్వపరిపాలన పితామహునిగా పేరు పొందిన వారు ఎవరు అంటే ఆన్సర్ లార్డ్ రిప్పన్.
నెక్స్ట్ 26వ ప్రశ్న, స్థానిక సంస్థల పితామహుడు అంటే లార్డ్ మేయో అంటాము. స్థానిక సంస్థల స్వపరిపాలన పితామహుడుగా ఎవరిని అంటే లార్డ్ రిప్పన్ అని అంటాం. ఈ రెండు తేడా గమనించండి. సివిల్ సర్వీస్ పితామహుడు అంటే కార్న్వాలిస్. న్యాయ సంస్కరణల పితామహుడు ఎవరు అంటే లార్డ్ మెకాలే. లోకల్ గవర్నమెంట్ ఎవరు అంటే మేయో. లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ ఎవరు అంటే లార్డ్ రిప్పన్. ఈ తేడా గమనించాలి. నెక్స్ట్ 26వ ప్రశ్న, ఈ క్రింది వానిలో ఏది రాజమన్నార్ కమిటీ సిఫార్సు కాదు? ఏది సిఫార్సు అనేది మనం చూసినట్లయితే ఏది కాదో మనకు తెలుస్తుంది. అంతర్రాష్ట్ర మండలి ఏర్పాటు కరెక్టే, రాజమన్నార్ కమిటీ సిఫార్సే. ఆర్టికల్ 356 దుర్వినియోగాన్ని అరికట్టడం, ఇది కూడా సిఫార్సే. ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థను రద్దు చేయడం, ఇది కూడా వారు ఇచ్చిన ఒక రకమైన కాంట్రవర్సీ సిఫార్సుగానే చెప్పవచ్చు. గవర్నర్ వ్యవస్థను పటిష్టం చేయడం, ఇది వారు ఇచ్చిన సిఫార్సులో లేదు. So answer fourth option. Next 27వ ప్రశ్న, రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ మన దేశాన్ని ఇండియా అదే భారత్ అని అభివర్ణించినది? రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ మన దేశాన్ని ఇండియా అదే భారత్ అని అభివర్ణించడం జరిగినది? Answer article 1. 28వ ప్రశ్న, క్రింది వారిలో రాజ్యాంగ సభకు చెందిన రాష్ట్రాల కమిటీ చైర్మన్ ఎవరు? క్రింది వారిలో రాజ్యాంగ సభకు చెందిన రాష్ట్రాల కమిటీకి చైర్మన్ ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్ 29వ ప్రశ్న, భారతదేశంలో జాతీయ మానవ హక్కుల సంఘం ఎప్పుడు స్థాపించబడినది? 1993 సంవత్సరంలో స్థాపించబడినది. నెక్స్ట్ 30వ ప్రశ్న, భారత్లో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం వీగిపోతే ఎవరు రాజీనామా చేస్తారు? ప్రభుత్వం రాజీనామా చేస్తుంది. నెక్స్ట్ 31వ ప్రశ్న, రాష్ట్రపతి ఎన్నికకు ఎవరు ఎన్నికల అధికారిగా వ్యవహరిస్తారు?
ప్రెసిడెంట్ ఎలక్షన్స్కు ఎవరు ఎలక్షన్ కమిషనర్గా వ్యవహరిస్తారంటే చూడండి, ఆన్సర్ లోక్సభ సెక్రటరీ జనరల్ మరియు రాజ్యసభ సెక్రటరీ జనరల్ వంతుల వారీగా. చూడండి, ఆన్సర్ లోక్సభ సెక్రటరీ జనరల్ మరియు రాజ్యసభ సెక్రటరీ జనరల్ వారి యొక్క వంతుల వారీగా ఎన్నికల అధికారిగా వ్యవహరిస్తారు. నెక్స్ట్ 32వ ప్రశ్న, జెర్రీ మాండరింగ్ అంటే ఏమిటి? జెర్రీ మాండరింగ్ అంటే ఏమిటి? రాజకీయ ప్రయోజనం కోసం నియోజకవర్గాలను పునర్వ్యవస్థీకరించడాన్నే జెర్రీ మాండరింగ్ అంటారు. రాజకీయ ప్రయోజనం కోసం నియోజకవర్గాలను పునర్వ్యవస్థీకరించడాన్ని ఏమంటారంటే జెర్రీ మాండరింగ్ అంటారు. నెక్స్ట్ 33వ ప్రశ్న, రాజ్యాంగంలోని 21వ ఆర్టికల్ చట్టం నిర్ధారించిన పద్ధతి అను మాటలను ఏ దేశపు రాజ్యాంగ స్ఫూర్తితో పొందుపరచడం జరిగినది? రాజ్యాంగంలోని 21వ ఆర్టికల్ చట్టం నిర్ధారించిన పద్ధతి అను మాటలను ఏ దేశపు రాజ్యాంగ స్ఫూర్తితో పొందుపరచడం జరిగినది? జపాన్ దేశపు రాజ్యాంగ స్ఫూర్తితో పొందుపరచడం జరిగినది. నెక్స్ట్ 34వ ప్రశ్న, రాజ్యాంగ పరిస్థితి చూడండి, రాజ్యాంగ పరిస్థితుల్లో మార్పు చెందే సామాజిక మరియు ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగాన్ని సవరించగలిగే సదుపాయాలు ఉండాలని కోరిన వారు ఎవరు? రాజ్యాంగ పరిస్థితుల్లో మార్పు చెందే సామాజిక మరియు ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగాన్ని సవరించగలిగే సదుపాయం ఉండాలని కోరిన వారు ఎవరు? HV Kamath. Next 35వ ప్రశ్న, పేరెంట్స్ ప్యాట్రియో అనగా తమను తాము రక్షించుకోలేని పౌరులకు చట్టపరమైన రక్షణ కల్పించే అధికారాన్ని పేరెంట్స్ ప్యాట్రియో అంటారు. తమను తాము రక్షించుకోలేని పౌరులకు చట్టపరమైన రక్షణ కల్పించే అధికారాన్ని ఏమంటారంటే పేరెంట్స్ ప్యాట్రియో అంటారు. నెక్స్ట్ 36వ ప్రశ్న, జూలై 2016లో భారతదేశంలోని మొదటి ఈ న్యాయస్థానము కాగితపు రహిత న్యాయస్థానము ఏ ఉన్నత న్యాయస్థానంలో ప్రారంభించబడినది?
హైదరాబాద్ న్యాయస్థానంలో ప్రారంభించబడినది. చూడండి, జూలై 2016 భారతదేశంలోని మొట్టమొదటిగా ఈ న్యాయస్థానము, ఎలక్ట్రానిక్ న్యాయస్థానము, కాగితపు రహిత న్యాయస్థానము ఏ ఉన్నత న్యాయస్థానంలో ప్రారంభించబడినది? హైదరాబాద్. నెక్స్ట్ 37వ ప్రశ్న, లోక్సభలో సభ్యుడు కానప్పటికీ సభా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఈ క్రింది వారిలో ఎవరికి ఉన్నది? లోక్సభలో సభ్యుడు కానప్పటికీ సభా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఈ క్రింది వారిలో ఎవరికి ఉన్నది? Answer attorney general. చూడండి, అటార్నీ జనరల్ కేంద్ర ప్రభుత్వానికి ముఖ్య న్యాయ సలహాదారుడిగా ఎవరిని పిలుస్తామంటే అటార్నీ జనరల్ని మనం పిలుస్తాం. 76 ఆర్టికల్ ప్రకారం అటార్నీ జనరల్ కేంద్ర ప్రభుత్వానికి ముఖ్య న్యాయ సలహాదారుడిగా వ్యవహరిస్తారు. ఇతను లోక్సభలో సభ్యుడు కానప్పటికీ, లోక్సభ కానీ రాజ్యసభ కానీ సభ్యుడు కానప్పటికీ సభా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఇతనికి ఉంది. అయితే బిల్లులకు మాత్రం ఓటు వేసే అవకాశం ఇతనికి లేదు. నెక్స్ట్ 38వ ప్రశ్న, పార్లమెంట్ ఏ సందర్భంలో, చూడండి, పార్లమెంట్ ఏ సందర్భంలో గిలిటెన్ అంటే ఏమిటి?